వృశ్చిక రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. వృత్తి ఉద్యోగాల పరంగా సానుకూల పరిస్థితి గోచరిస్తుంది. ధనం అధికంగా ఖర్చు అవుతుంది. అలా రాబడి కూడా అలాగే ఉంటుంది. పేరు ప్రఖ్యాతలకు ఎటువంటి ఇబ్బందులు ఉండదు. మనస్థైర్యంతో ముందుకు సాగుతారు. ఎవరు ఏమనుకున్నా సరే మనం పది మందిలో ఎదగాలి అనే భావన ఎక్కువగా ఉంటుంది. దానికి తోడు జీవిత భాగస్వామి సలహాలు సూచనలు మీకు ఎంతగానో మేలు చేస్తాయి. ఎప్పుడు మన ఒక మాట అనకూడదు, ఒకరి చేత మాట అనిపించుకోకూడదు, మన కష్టం మనం పడదాం అనే భావన ఎక్కువగా ఉంటుంది. అతిగా ఆశపడరు. వచ్చిన అవకాశాలని ఉపయోగించగలరు తప్పితే కానీ తర్వాత ఏదో చేస్తారు, ఎవరో చూస్తారనే ఆశ మటుకి వెళ్ళకండి. తృతీయ చతుర్థాధిపతి అయిన శని పంచమంలో ఉన్నారు. సంతానానికి సంబంధించిన విషయ వ్యవహారాలు చక్కగా ఉన్నాయి. సంతానానికి మంచి ఉద్యోగం లభిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు. ప్రయత్నాలు ముమ్మరం చేయవచ్చు. దూర ప్రాంత ప్రయాణాలు చేసే అవకాశాలు గోచరిస్తుంది. ఎక్కువగా స్ట్రెస్ అవ్వకుండా చూసుకోవడం చెప్పదగినది. థైరాయిడ్, సైనస్, యూట్రస్ సంబంధించిన ఇష్యూస్ కూడా స్త్రీలకు ఉండే అవకాశం లేకపోలేదు. వాటి విషయంలో జాగ్రత్త వహించాలి. అదేవిధంగా ఆరోగ్యరీత్యా కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి వారం సమస్యపోయే అవకాశం గోచరిస్తుంది. ఎక్కువగా వాటి గురించి ఆలోచించకుండా మీ ప్రయత్నాలు మీరు ప్రారంభించండి. వృత్తి ఉద్యోగాల పరంగా ప్రమోషన్స్ కోసం ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. అవి చేతి దాకా వచ్చి చేజారిపోతుంటాయి. మనకే ఎందుకు ఇలా జరుగుతుంది, గడిచిన కొన్ని వారాల కంటే చక్కగా ఉంది, మనకి ఉద్యోగం రావడం లేదు అనే భావన ఎక్కువగా ఉంటుంది. అయితే ఒక్కొక్కసారి గోచారీత్యా, మన జాతకరీత్యా లేదా నరదృష్టి కొన్ని వచ్చి వెళ్ళిపోతుంటాయి. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి వారికి ఎక్కువ ఆరాధన చేయడం, సుబ్రహ్మణ్య స్వామి అష్టకం పఠించడం, కుదిరితే మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయడం చెప్పదగినది. ఇటువంటి చిన్న చిన్న కార్యక్రమాలు చేయడం వల్ల మనం ఏదైతే అనుకున్నామో అది సిద్ధించడం, ఆ పరమేశ్వర అనుగ్రహం మనకి లభించడం అనేది జరుగుతుంది. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం చక్కగా ఉంది. విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు వీరికి చాలా సానుకూలంగా ఉన్నాయి. విదేశాల్లో ఉన్న వారికి, ముఖ్యంగా వైద్య వృత్తిలో ఉన్న వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. సాఫ్ట్వేర్ రంగం వారికి, అడ్మినిస్ట్రేషన్ రంగం వారికి, అకౌంట్స్లో ఉన్న వారికి, చిరు వ్యాపారస్తులకు కొంత ఇబ్బందికరం అని చెప్పచ్చు. అంటే ఇబ్బందికరం అంటే కష్టపడిన దానికి ఫలితం తక్కువగా ఉంటుంది, అంతే అంతే తప్ప మరీ ఇబ్బందికరంగా ఉంటుంది ఇక ఏమీ బాగోదని మటుకు కాదు. కష్టపడతారు, కష్టానికి ఫలితం రూపాయి వచ్చే చోట అర్ధ రూపాయి వస్తుంది, అంతే తప్ప డబ్బు రావడం బాగుంటుంది, మిగతా విషయాలన్నీ బాగుంటాయి. మనస్థైర్యంతో ముందుకు సాగాలి మీరు. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా అనుకూలంగా ఉంది. వ్యాపార పరంగా కూడా లాభసాటిగా ఉంటుంది. చేసే కార్యక్రమాల్లో ప్రతి ఒక్కటి మీ సహాయ సహకారాలు, భాగస్వామి సహాయ సహకారాలు లభిస్తాయి. పది మంది బాగుండాలి, మనము బాగుండాలని, అందులో మనం ఉండాలి అనే మీ భావన ఏదైతే ఉందో అది మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఈర్ష్యా ద్వేషాలు బంధుమిత్రులు కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, బయట బిజినెస్లో కావచ్చు, ఎక్కడైనా సరే అవన్నీ పక్కన పెట్టేసండి. మీరు ఏమి చేయదలుచుకున్నారో అది చేయండి. అయితే చేసే పని ఒకటికి రెండుసార్లు కాకుండా ఒకసారి నిర్ణయం తీసుకుని ముందుకు వెళ్ళాలి. సలహాలు మటుకి అందరివి తీసుకోండి. ఎందుకంటే ఈ వారం ప్రతి ఒక్కరికి సలహాల విషయంలో కానీ ఆచితూచి వ్యవహరించాలి అందరూను. సొంత నిర్ణయాలు పనికిరావు. పది మంది సలహాలు తీసుకోండి, ఆ నిర్ణయం ఏదో ఫైనల్ మీరే చేసుకోండి. అంతే తప్ప మన ఓన్గానే వెళ్దాం, మన సొంత నిర్ణయాలు తీసుకుందాం, ఏదైనా కానీ అన్న భావంతో మటుకు ఉండకూడదు. భూ సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూల పడతాయి. రాష్ట్రాధిపతి షష్టమాధిపతి అయిన కుజుడు వ్యయంలో ఉన్నారు బుధుడితో కలిసి. వ్యయాధిపతి సప్తమాధిపతి అయిన శుక్రుడు నీచబడి ఉన్నాడు ఏకాదశంలో. వివాహ విషయంలో ఆచితూచి వ్యవహరించాలి. సంబంధాల విషయంలో కూడా ఆచితూచి వ్యవహరించాలి. భార్యాభర్తల మధ్య కూడా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉండే అవకాశం కూడా లేదు. సప్తమాధిపతి అయిన శుక్రుడు ఏకాదశంలో రవితగా కలిసి ఉన్నారు. మనస్పర్ధలు ఎక్కువగా వచ్చే అవకాశం గోచరిస్తుంది. కోపతాపాలకు దూరంగా ఉండడం, సమన్వయం పాటించడం, ఏదైనా సరే ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు జాగ్రత్తగా వ్యవహరించాలి. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య అన్యోన్యత బాగుండడం కోసం సుబ్రహ్మణ్య స్వామి అష్టకం పఠించడం చెప్పదగినది. ముఖ్యంగా సప్తమాధిపతి శుక్రుడు ఏకాదశంలో రవితో కలిసి ఉండడం అంత మంచిది కాదు. ఒక్కోసారి విడిపోయే స్టేజ్ కూడా ఉంటుంది. ఇది అందరికీ కాదండి, కొంతమందికి చెప్తున్నాను. ఏదైనా సరే జాతకాన్ని బట్టి ఉంటుంది తప్పితే కానీ గోచారాన్ని బట్టి ఒక థర్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే మిగతా జాతకాన్ని బట్టి ఉంటుంది. జాతకాన్ని బట్టి వారికి ఎలా ఉంది, బాగుందో లేదో దాన్ని బట్టి చెప్తాను తప్పితే కానీ వీటి బట్టి అందరికీ ఇలాగే ఉంటుందన్నమాటకి అనుకోవద్దు. ఈ రాశి వారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమః శివాయతో దీపారాధన చేయడం, సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయడం, సుబ్రహ్మణ్య పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఆరు, కలిసి వచ్చే రంగు డార్క్ రెడ్. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు శుక్రవారం కానీ మంగళవారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతే నమః. శివాయ గురు నమః. అక్టోబర్ ఇరవై రెండు నుంచి నవంబర్ ఇరవై వరకు కార్తీక మాసం ఈ నెల రోజుల పాటు కాశీ మహాపుణ్యక్షేత్రంలో ప్రతిరోజు రుద్రాభిషేకం చేయడం జరుగుతుంది వారి వారి గోత్రనామాలతోటి. ముందుగా మీ గోత్రనామాలు నమోదు చేసుకుని ఈ కార్తీక మాసం నెలలు కాశీ మహాపుణ్యక్షేత్రంలో అభిషేకం చేయించుకోవడం అనేది చాలా అదృష్టం. చాలామంది చేస్తూ ఉంటారు. అయితే ఒక నాలుగు రోజులు ఉండడం, తొమ్మిది రోజులు ఉండడం, కొంతమంది నెలలు కూడా ఉంటుంటారు. మనకు తగ్గట్టుగా గోత్రనామాలతోటి ఈ కార్తీక మాసంలో అభిషేకం చేయడం వల్ల ఐశ్వర్యం, అభివృద్ధి, విద్య, ఉద్యోగం, వ్యాపారం అన్ని విధాలుగా బాగుంటుంది. ఆ పరమేశ్వర అనుగ్రహం అందరికీ ఉందంటే అంతకంటే భాగ్యం ఉంది, అందరికీ ఉంటుంది. ఈ కాశీ మహాక్షేత్రంలో ఈ నెల రోజుల పాటు అభిషేకం జరుగుతుంది. వివరాలు eight four double six nine three triple two three, double seven three one double eight triple one three, Eight four double six nine three triple two five నంబర్ను సంప్రదించండి. మీ మీ గోత్రనామాలు నమోదు చేసుకోగలరని మనవి. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.